అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో మీకు ఏదో ఒక హాని చేయాలని ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ రోజు ఆఖరికి ఏమి చేయలేక అలసి వెళ్ళిపోతారు. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. శత్రువుల నుండి మీరు చాలా జాగ్రత్త వహించాల్సిన సమయం ఇది. ఈ రోజు మీరు చూసినట్లయితే ట్రావెల్స్ చేసేటటువంటి సమయంలో కూడా జాగ్రత్త వహించాలి. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ ప్రయాణించాల్సి కూడా ఉంటుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా అలసిపోతారు. డబ్బుకు సంబంధించిన విజయం ఉంటుంది, ఊహించని విధంగా లభిస్తుంది. కుటుంబ సంబంధిత విషయాలపై శ్రద్ధ అయితే పెట్టడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సమతుల్యతను కాపాడుకోండి. ఇక కెరీర్ పరంగా మీకు ఉన్నత విద్య లేదా పని సంబంధిత శిక్షణ అయితే లభిస్తుంది. దీని కారణంగా మీరు ఈ రోజు మంచిగా మీ యొక్క మీ మీద మీకు నమ్మకం అనేది పెరగడం ప్రారంభమవుతుంది. మీ ఆరోగ్యాన్ని వెంటగానే వెంటనే మెరుగుపరచడానికి మీరు ఈ రోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, లేదా మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. మీ వ్యక్తిత్వం ఇంకా మెరుగ్గా ఉంటుంది. పనులను సరిగ్గా పూర్తి చేయగలుగుతారు. ప్రత్యర్థులు మీ ముందు నిలబడడం ఈరోజు కష్టమవుతుంది, వారు నిలబడలేరు. గౌరవం మీకు లభిస్తుంది. మీ బడ్జెట్ను జాగ్రత్తగా చూసుకోవడం అవసరం. ఎందుకంటే ఎక్కువ ఆదాయ వనరులు అందుబాటులో ఉండవు. ఏం అందుబాటులో ఉంటాయో మీరు చక్కగా గ్రహించి వాటిని సర్దుకోవడం మంచిది. ఫలితాలు మీకు మంచిగా లభిస్తాయి. సామాజిక రాజకీయ కార్యకలాపాలకు తోడ్పడడం కూడా మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడం జరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడం కూడా సముచితం. ఇతరుల గందరగోళం కాప ఈరోజు గందరగోళంలో ఇతరుల వద్ద ఇతరులలో పడకండి, లేకపోతే మీరు కూర్చోవడంపై కూడా ఇబ్బంది ఉంటుంది. అయితే ఒక ప్రాజెక్టు పూర్తి చేయడానికి విద్యార్థులు కష్టపడతారు. సీనియర్ సహాయం కోరడానికి వెనకాడరు. వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొత్త ఆర్డర్ లేదా ఈరోజు ఏదైనా మంచిది అనుభవం ఉండవచ్చు. కాబట్టి ప్రయత్నిస్తూ ఉండండి. సమాచారం లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ప్రభుత్వానికి సేవ చేసే ఇటువంటి అధికారిక ప్రయాణం చేయవలసి ఉంటుంది. పరస్పర సంబంధాలలో మాధుర్యాన్ని కాపాడుకోవడానికి భార్య భర్తల మధ్య చిన్న ప్రతికూల విషయాలను వదులుకోవద్దు. యువత యొక్క ప్రేమ వ్యవహారాలు తీవ్రమవుతాయి. ఆరోగ్య విస్తరణ వివరం కండరాల నొప్పి అనేది రావడం జరుగుతుంది. బాధాకరమైనటువంటి నొప్పిని అనుభవించే విధంగా ఈ రోజు మీ ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి డాక్టర్ను సంప్రదించండి, తగిన మందులు సేకరించండి, హెల్త్ చెకప్ చేయించుకోండి. ఈ రోజు బాధ్యతల భారం అసౌకర్యాన్ని కలిగించవచ్చు. మీ బాధ్యతలను నెరవేర్చలేకపోతారు. కుటుంబ సభ్యులతో చర్చించండి. ఖర్చులు పెరగడం సమస్యను మీరు ఈ రోజు పరిగణించవచ్చు. అయితే మీ ఆరోగ్యపరంగా విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యము. మంచి నిద్ర, మంచి ఆహారం మీకు చాలా మంచిగా సహకారం చేస్తాయి మంచి ఆరోగ్యం పొందడానికి. లక్కీ సంఖ్య ముప్పై రెండు, లక్కీ కలర్ అయితే వెండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.